So thank you so much. So ప్రతి ఒక్కరి లైఫ్లో మెయిన్గా స్టూడెంట్గా ఉన్నప్పుడు వారి లైఫ్లో MEDITATION అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మనకి ఇద్దరు ముఖ్య అతిథులు ఉన్నారు, Anjay sir and Shobha madam గారు. సో వారు వచ్చేసి MEDITATIONలోకి వచ్చాక పిల్లలకి చిన్నప్పటి నుంచే MEDITATION టీచ్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వారు ఏం చేశారంటే, ఎప్పుడైతే వాళ్ళు ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్నారో ప్రతి స్కూల్కి, ప్రతి కాలేజెస్కి వెళ్ళి వాళ్ళు మొత్తం వాళ్ళ లైఫ్ని యొక్క స్టూడెంట్స్కి MEDITATION టీచ్ చేద్దామనే దానికి అంకితం అయ్యారు. వాళ్ళు ఏంటంటే ప్రతి స్కూల్కి వెళ్ళి చెప్పుకుంటూనే అలాగే మాలాంటి ఎంతోమంది యువతకు కూడా ఎన్నో రకాల టిప్స్ ఇచ్చారు. స్కూల్కి వెళ్ళి ఎలా మనము పిల్లలకి నేర్పించాలి, ఎలా వాళ్ళను మన టీచర్స్ని అప్రోచ్ అయ్యి పర్మిషన్ తీసుకోవాలి, సో ఇవన్నీ మాకు దగ్గర ఉండి Anjay sir and Shobha madam గారు నేర్పించారు. సో ఈ యొక్క వారి యొక్క ఎక్స్పీరియన్స్ని వాళ్ళ మాటల్లోనే విందాము. So now I heartily welcome Anjaiah sir and Shobha ma'am. గట్టిగా చప్పట్లు.
ధ్యాన ప్రచారమే మన అన్ని కర్మల్ని ప్రక్షాళన చేస్తుందని. తర్వాత ఇక్కడ మొత్తం ప్రపంచ శాంతి, విశ్వ కళ్యాణం జరగాలంటే ధ్యానము ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. నిన్న ఒక మాస్టర్ ఇక్కడ చెప్తే విన్నాను, మనము వరి పైరుకు మందు అంటే ఎరువు ఎప్పుడు వేస్తామంటే ఆ సార్ చెప్పింది ఏంటంటే చేను కోసే ముందు వేస్తామా, చేను నాటిన తర్వాత వేస్తామా? చెప్పాలి మీరే. కోసే ముందు వేస్తే మనం ధ్యానం నేర్చుకున్నట్టు ఉంటుంది. మనము ధ్యానం నేర్చుకున్నాం ఎప్పుడంటే కోసే ముందు, లేకపోతే సగం పెరిగిన తర్వాత. తర్వాత అక్కడ నిన్న నాకు ఆయన చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే విత్తనము నాటిన తర్వాత కొద్ది రోజులకు, విత్తనము నాటక ముందు కొద్ది రోజులకు ఎప్పుడైతే మనము దానికి ఎరువు, సస్యరక్షణకు కావాల్సిన అన్నీ మనం ఇస్తామో ఆ పైరు ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో మనము దాని గురించి మనకు వేరే చెప్పాల్సిన పనిలే. అయితే నాలో పడ్డ బీజం ఏంటంటే రెండు వేల రెండులో నేను సిద్ధ సమాధి YOGA ద్వారా ధ్యానాన్ని నేర్చుకున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిరమిడ్ సొసైటీలకి వస్తున్నాను, కానీ ఒక మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ టోటల్గా పిరమిడ్ సొసైటీలో ఉంటున్నాను. రాము సార్తో నాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో పరిచయం అయింది. సార్తో ఫస్ట్ మీటింగ్లోనే సార్ మీ విజన్ ఏంటి సార్ అని అడిగాను. సార్ ఏం చెప్పాడంటే స్కూల్స్లోకి అంటే ఎడ్యుకేషన్ సిస్టంలోకి SPIRITUAL SCIENCE తీసుకెళ్లడమే మన ధ్యాన ధర్మాశ్రమం, ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పారు. ఓహో ఏంటి ఇది, నేను ఇరవై సంవత్సరాల కింద నేను అనుకుంటే ఇప్పుడు మీ రూపంలో బయటకు వచ్చింది సార్ అని నేనన్నా. ఇది మీదిగా సార్ ప్రాజెక్టు నాదే, కాకపోతే మీరు చేస్తారని చెప్పి సార్తో అప్పటి నుంచి ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ ధ్యాన ధర్మ ఆశ్రమంలో కాస్త పాలు పంచుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ దీంట్లోనే భాగంగా నాకు విద్యార్థులు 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 అనేది నాకు పిచ్చి. విద్యా వ్యవస్థలోకి వచ్చినట్లయితే ఇంత కష్టపడాల్సిన పనిలే అని చెప్పి సార్తోని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ సార్తో ప్రయాణం చేస్తూ సార్ చెప్తున్న క్లాసులకు వింటూ ఆశ్రమంలోకి వింటూ ఉంటే నాకు ఆగస్టులో దీనికి సంబంధించిన ఒక ప్లాట్ఫామ్ క్లియర్ పిక్చర్గా క్రియేట్ అయింది. సార్ని అడిగాను, సార్ అంటే ఇప్పుడు టైం వచ్చింది సార్, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. ఈ రెండు నెలల్లో దాదాపుగా నేను మా మిస్సెస్ ఇద్దరము, తర్వాత ఇంకా కొంత మాస్టర్స్ కలిసి స్కూళ్ళలో ధ్యానం చెప్పడానికి పూనుకున్నాం. అంతే కథం, చక్కగా ప్లాట్ఫామ్ క్రియేట్ అయింది. చాలా మంచిగా ఈ రెండు నెలల దాదాపుగా వంద స్కూల్స్లో మేము ధ్యాన ప్రచారం చేశాం. ఇంకా ఏంటంటే అసలు విషయం ఏంటంటే ఒక ధ్యానం సెషన్ మన ఊర్లో కనుక వేరే వాళ్ళకి ఏర్పాటు చేయాలంటే నానా హైరానా పడాలి. అందరిని పిలవాలి, మైక్ వాళ్ళు, భోజనాలు, కుర్చీలు, తర్వాత మెడిటేటర్సు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఎంతోమంది కష్టపడాలి. ఇక్కడ ఈజీ ఉంది, ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, స్కూలు ఉంది, మైక్ సెట్టు ఉంది, టీవీ ఉంది, స్టూడెంట్స్ రెడీగా ఉన్నారు. ఖాళీ మనం పోయి చెప్పడమే. పోతే చెప్పాల్సింది కూడా వాళ్ళకే అయినప్పుడు మనం ఎందుకు కష్టపడడం? ఈజీ ఈజీగా ధ్యాన ప్రచారం జరగాలంటే ఫస్ట్ చెప్పాల్సింది పిల్లలకే. ఈజీగా జరుగుతుంది, ఈజీగా అనుకూలం ఉంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే స్కూళ్ళల్లో, మీ పక్కన స్కూళ్ళలోనే, దూరం పోవద్దండి, ఎవరి ఇంటి పక్క స్కూల్స్లో వాళ్ళకు ఐదు స్కూల్స్ కానీ పది స్కూల్స్ కానీ మీరు పర్మిషన్ కనుక తీసుకున్నట్లయితే మాకు ఫోన్ చేయండి, మేము వెంటనే మీ దగ్గరకు వస్తాం. కొంచెం ఫ్లెక్సిబుల్ టైం పెట్టుకొని వచ్చి ఎలా చేయాలి, గంట గంట బావు ఒక ఇరవై నిమిషాలు వీడియో ఉంటుంది. వాళ్ళని ఆడిస్తూ పాడిస్తూ వాళ్లకు ఎలా అర్థం అవ్వాలో ధ్యానం. ధ్యానం అని చెప్తే వాళ్ళు చేయరు, ధ్యానం ఎప్పుడో ముసలోళ్ళకి చేసేది అంటారు. అసలు వాళ్ళకి దాని యొక్క ప్రత్యేకత పూర్తిగా మనము వివరించాల్సిన అవసరం మనందరిపైన ఉంది. వాళ్ళు ఆడుతూనే పాడుతూనే వాళ్ళకి మనం ధ్యానాన్ని మనము ఎలా బోధించాలో అలా బోధించాలి. ఇంకా ముందు ముందు ఏంటంటే తర్వాత నెక్స్ట్ సిలబస్ గురించి ప్రిపేర్ చేయడానికి ధ్యాన ధర్మాశ్రమం రాము సార్ వాళ్ళు, ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ వాళ్ళు, ఇంకా senior pyramid masters Anand master, ఇలాంటి ఇలాంటి వాళ్ళ సలహాలు వాళ్ళ సిలబస్ వాళ్ళందరూ మనకి ఇస్తారు. మనం ముందు ముందు ప్రతి స్కూల్లోకి వెళ్ళి ప్రచారం చేస్తాం. ధ్యాన ప్రచారం చేయడానికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే నా నెంబర్ ఒకసారి మీకు ఇస్తాను, ఫో వీలుంటే ఫోన్లో తీసుకోండి. స్కూళ్ళల్లో nine eight double six zero nine six one nine eight, ఇంకొకసారి nine eight double six zero nine six one nine eight. తర్వాత మా మేడం కూడా, మా మేడం నెంబర్ కూడా చెప్తాను, nine one six double zero nine one six double zero two three zero zero six, nine eight double six zero nine six one nine eight Anjaiah, nine one six double zero two three double zero six. అందరము కలిసి స్కూళ్ళకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వెళ్ళాల్సింది స్కూల్లోకి, చెప్పాల్సింది విద్యార్థులకే.